అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబియ్యినా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహబిహి అజ్మఈన్, అమ్మా బఅద్. ప్రియ విద్యార్థులారా, ఇస్లామీయ_జీవన_విధానం ఈ ముఖ్యమైన శీర్షికలో మనం పంతొమ్మిదవ పాఠం ఈరోజు తెలుసుకోబోతున్నాము. తిను త్రాగు పద్ధతులు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఇస్లాం ఎంత మంచి మరియు మానవుల కొరకు స్వాభావికమైన ధర్మమో, వారి రోజువారీ జీవితంలో వారికి అవసరం ఉన్నటువంటి ప్రతి విషయంలో వారికి అత్యుత్తమ మార్గదర్శకం చేస్తుంది కదా. రండి, శ్రద్ధగా విని ఈ కొన్ని విషయాలు కూడా మన జీవితంలో పాటిద్దాము. తన జీవితము గడుపుటకు అన్న పానీయాలు ఒక సబబు, సాధనం అని ప్రతి ముస్లిం భావించాలి. తిండి కోసమే తను జీవితం గడుపుతున్నట్లు భావించకూడదు. సర్వసామాన్యంగా అంటూ ఉంటారు కదా, మనం తిండి కొరకు పుట్టామా, తినడానికి పుట్టామా, లేక అన్న పానీయాలు మన కొరకు ఉన్నాయా? వాస్తవం ఏమిటి సమాధానం? అన్న పానీయాలు మన కొరకు ఉన్నాయి. అందుకే స్టార్టింగ్లో ఏం చెప్పడం జరిగింది, ఒక సాధనం. కనుక ఒక ముస్లిం ఎప్పుడు ఏ అన్న పానీయాలు సేవించినప్పుడు వాటి ద్వారా తన శారీరక ఆరోగ్యానికి శక్తివంతంగా ఉండి, బలంగా ఉండి అల్లాహ్ ఆరాధన చేయుటకు ఇవి మంచి సబబు అని నమ్మాలి. ఏ ఆరాధన? అల్లాహ్ యొక్క ఏ ఆరాధన? ఏ ఆరాధన ద్వారానైతే పరలోకములో ప్రతిఫలము మరియు సుఖశాంతులు లభించును, ఆ ఆరాధన శక్తివంతంగా ఉండి మంచిగా చేయగలుగుతాము ఒకవేళ మనం మంచి ఆహారము తీసుకుంటూ ఉంటే. ఇక రోజుకో రుచి అన్నట్లుగా ఈ సదుద్దేశం, ఈ సాధనం అని భావించకుండా అలాగే రోజులు గడుపుటకు అని ఈ అన్న పానీయాలను ముస్లిం ఇలాంటి ఉద్దేశంతో ఉపయోగించకూడదు. అయితే రండి, ఇస్లాం మనకు నేర్పుతున్నటువంటి పద్ధతులు ఏమిటో మూడు రకాలుగా ఉన్నాయి. ఒక రకం అన్న పానీయాలు సేవించేకి ముందు, అన్నం తినడానికి ముందు ఉన్నటువంటి కొన్ని పద్ధతులు. మరియు రెండవ రకం మనం తినే మధ్యలో, త్రాగే మధ్యలో పాటించవలసినవి. మూడవ రకం తిన్న తర్వాత, త్రాగిన తర్వాత పాటించవలసినవి. అయితే ముందు రండి, ప్రారంభానికి ముందు పాటించవలసిన పద్ధతులను తెలుసుకుందాం. మొదటి విషయం, ధర్మసమ్మతమైన ఆహారం ఉపయోగించాలి. ధర్మ నిషిద్ధమైనవి, కనీసం నిషిద్ధము అన్నటువంటి అనుమానము, సందేహం ఉన్న వాటిని కూడా వదులుకోవాలి. అల్లాహ్ ఆదేశం గమనించండి. యా అయ్యుహల్లదీన ఆమను కులు మిన్ తయ్యిబాతి మా రజక్నాకుం. ఓ విశ్వాసులారా, మేము సంగిన పవిత్ర వస్తువులలో నుండే మీరు తినండి, భుజించండి. సూరతుల్ బకరా రెండు వందల సూరతుల్ బకరా ఆయత్ నంబర్ నూట డెబ్బై రెండు. ఇక పవిత్రమైన వాటినే మీరు తినండి, హరాంకు దగ్గరగా వెళ్ళకండి, అనుమానం ఉన్న వాటిని కూడా వదులుకోండి అన్నటువంటి ఈ ఆదేశాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. కానీ ఎవరైనా నిషిద్ధమైన వాటిని వదులుకోకుంటే నష్టమేమిటో వినండి శ్రద్ధగా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీత్ షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీహుల్ జామియాలో ప్రస్తావించారు నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిది. కుల్లు జసదిన్ నబత మిన్ సుహ్తిన్ ఫన్నారు ఔలాబి. హరాం సంపాదనతో పెరిగిన, పోషించబడిన శరీరం నరకంలో కాలడానికే అర్హత గలది. అల్లాహ్ అల్లాహ్ మనల్ని నరకం నుండి కాపాడుగాక. రెండో పద్ధతి, అన్న పానీయాలు ఆరాధన చేయుటకు బలము ఇస్తాయన్న ఉద్దేశం ఉంచుకోవాలి. ఈ ఉద్దేశం వలన మనకు పుణ్యం లభించును. అవును, సర్వసామాన్యంగా ఏ వస్తువులైతే మన కొరకు ముబాహ్, జాయజ్, యోగ్యముగా ఉన్నాయో వాటిని ఉపయోగించే సమయంలో మనకు సత్సంకల్పం ఉంటే అది కూడా ఒక సత్కార్యమగును, దానిపై మనకు సత్ఫలితము లభించును.
ఇక మూడవ పద్ధతి, తినేకి ముందు మన చేతులను శుభ్రం చేసుకోవాలి. అల్లాహ్, ఇది కూడా చాలా ముఖ్యమైన పద్ధతి. ఇక నాలుగో పద్ధతి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూర్చునే విధంగా వినయముతో వినమ్రతతో కూర్చొని అన్న పానీయాలు సేవించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఈ ప్రవచనాన్ని శ్రద్ధగా వినండి. లా ఆకులు ముత్తకి ఆ, ఇది సహీ బుఖారీలో ఉంది. నేను టేకా తీసుకొని ఆనుకొని తినను. ఎందుకు? షేఖ్ అల్బానీ సహీహుల్ జామేలో ప్రస్తావించారు. ఆకులు కమా యఅకులుల్ అబ్దు వ అజ్లిసు కమా యజ్లిసుల్ అబ్దు ఫఇన్నమా అన అబ్ద్. దాసుడు ఎలా తింటాడో దాసుడు తినే విధంగానే నేను తింటాను, దాసుడు కూర్చునే విధంగానే నేను కూర్చుంటాను. ఎందుకనగా నేను దాసుణ్ణి, నేను అల్లా యొక్క దాసుణ్ణి. ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఉద్దేశమేమనగా, ఎలాగైతే దాసుడు ఎలాంటి గర్వ అహంకారాలకు గురికాడో దాసుడు గర్వహంకారాలకు గురికాడు. అదే ఎన్నో ఎంతో మంది రాజులు, డబ్బు ధనం ఉన్నవారు, వారి తినే త్రాగే పద్ధతుల్లో కూడా గర్వహంకారాలు ప్రదర్శనమవుతాయి. ఇల్లా మర్ రహిమ రబ్బు, ఏదో కొంత అల్లా యొక్క అల్లా యొక్క భీతి కలవారు తప్ప. అందుకొరకే సర్వసామాన్యంగా మనం అలవాటు ఏమేసుకోవాలి? గర్వం లేకుండా వినయ వినమ్రత, అల్లా ఇచ్చినటువంటి ఆహారాన్ని భుజిస్తున్నాము అన్నటువంటి సద్భావంతో సింపుల్గా మంచి అలవాట్లు ఉపయోగించాలి. ఐదవ పద్ధతి, మన ముందు ఏమున్నదో అల్హమ్దులిల్లా అనుకుంటూ తినాలి, కానీ వంకలు పెట్టకూడదు, అందులో నుండి లోపాలు వెన్నకూడదు. ఇష్టముంటే తినాలి, లేదా అంటే వదిలేయాలి. ఇదే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉత్తమ పద్ధతి. వినండి హదీస్, అబూ హురైరా రదియల్లాహు తఆలాను ఉల్లేఖించారు, మా ఆబన్ నబియ్యు సల్లల్లాహు అలైహి వసల్లం తఆమన్ ఖత్తు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎన్నడూ కూడా ఏ భోజనానికి వంకలు పెట్టలేదు, లోపాలు ఎంచలేదు. ఇష్టముంటే తినేవారు, ఇష్టము లేకుంటే వదిలేవారు. సహీ బుఖారీ మూడు ఐదు ఆరు మూడు. ఇక ఈనాటి మన ఈ పంతొమ్మిదవ పాఠంలోని చివరి విషయం, ఆరో విషయం, ఎవరైనా అతిథికి తోడుగా లేదా కనీసం మన ఇంటి వారికి తోడుగా వారిని వెంట తీసుకొని తినాలి. ఈ విధంగా మనం కలిసి భోజనం చేయడం ద్వారా ఏంటి లాభాలు కలుగుతాయో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు. అబూ దావూద్లోని సహీ హదీస్ మూడు ఏడు ఆరు నాలుగు, ఫజ్తమిఉ అలా తఆమికుం వద్కురు స్మల్లాహ్ యుబారక్ వద్కురు స్మల్లాహి అలైహి యుబారక్ లకుం ఫీహి. మీరు కలిసి భోజనం చేయండి మరియు భోజనం చేసే ముందు అల్లాహ్ యొక్క పేరు మీరు కలిసి భోజనం చేయండి మరియు భోజనం చేసేకి ముందు అల్లాహ్ యొక్క పేరు తీసుకోండి, అల్లాహ్ యొక్క నామ స్మరణ. అంటే సర్వసామాన్యంగా మనం బిస్మిల్లా అని అంటాము కదా, ఇలా బిస్మిల్లా అని అందరూ కలిసి ఒకేసారి భోజనం చేస్తూ ఉండడం వల్ల అల్లాహు తఆలా అందులో బరకత్, శుభం కలగజేస్తాడు. సోదర మహాశివులారా, అరబీ భాషలోని ఈ బర్కత్ అన్న పదం ఏదైతే ఉందో దానికి చాలా విశాలమైన భావం ఉంటుంది. ఏదో చిన్నపాటి విషయం అని అనుకోకండి. ఈ విధంగా మనం మన యొక్క అన్న పానీయాలు తిను త్రాగే సమయంలో వాటికంటే ముందు, అంటే తినే త్రాగేకి ముందు ఈ పద్ధతులను అవలంబించాలి. ఇక తినేటప్పుడు, తిన్న తర్వాత ఇన్షా అల్లా ఇరవయో పాఠంలో మనం తెలుసుకుందాము. అప్పటి వరకు సెలవు తీసుకుంటూ వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.